సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. టైమ్స్ నౌ వార్తలు ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నూతన ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు వస్తున్నటువంటి శ్రీ విశ్వావసు నామ తెలుగు సంవత్సరంలో 12 రాసుల వారికి వార్షిక ఫలితాలు అనగా సంవత్సర రాశి ఫలితాలు ఎలా ఉంటాయి? నూతన తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి వార్షిక ఫలితాలు. ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5గా చెప్పడం జరిగింది. రాజ్యపూజ్యం 2, అవమానం 2గా చెప్పడం జరిగింది. ఈ తులారాశి వారికి ఒక సమతుల్య భావం కలిగి చాలా వరకు కూడా సామరస్య భావంతో అన్నిటినీ అర్థం చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం ఈ నూతన సంవత్సరంలో కనిపిస్తుంది. తులారాశి వారికి ఈ సంవత్సరం విపరీతమైనటువంటి వారికి ఒక రకమైనటువంటి ఆదాయం కానీ, అభివృద్ధి కానీ, అవకాశాలు కానీ అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. 90% సుఫలితాలు రావడానికి ఈ తులారాశి వారికి ఈ నూతన సంవత్సరంలో వారికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా షష్టమ భావంలో సంచరించేటువంటి రాహువు మే 18 వరకు కూడా వీరికి విదేశీ వ్యవహారాలన్నీ సానుకూలంగా ఉన్నాయి. విదేశాలకు వీరు చేసేటువంటి ఎగుమతి దిగుమతుల లాభాలు అందుకోగలుగుతారు. విదేశాల్లో విద్యార్థులకు సుఫలితాలు అందుకోవడానికి అవకాశం ఉంది. విదేశాల్లో చదువుకునేటువంటి విద్యార్థులు, విదేశాల్లో చేసే ఉద్యోగాలు చేసేటువంటి వారికి కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. తులారాశి వారికి నూతన వ్యక్తుల వల్ల, నూతన సంస్థల వల్ల, నూతన ఉద్యోగాల వల్ల ఈ సంవత్సరం మంచి ఫలితాలు మే 18 వరకు ఉన్నాయి. ఆ తర్వాత పంచమ రాహువుగా రాహువు మారడం వల్ల కొన్ని సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో మీరు మే 18 తర్వాత చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కారణం చేత మే 18 తర్వాత మీరు కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమం నిర్వర్తించి ఎర్రటి పూలమాలను సమర్పించండి. కనకదుర్గాదేవి ఆలయం అందుబాటులో లేనటువంటి ఈ తులారాశి ప్రేక్షకులందరూ కూడా చాముండేశ్వరి అమ్మవారి గుడి అందుబాటులో ఉంటే అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. అలాగే ఈ తులారాశి వారికి వ్యయభావంలో ఉన్నటువంటి కేతువు ఈ సంవత్సరం 100% లాభభావంలోనికి వెళ్తున్నాడు మే 18 నుంచి. ఆ కారణం చేత తీర్థయాత్రలంతా కూడా సులభంగా చేసుకోగలుగుతారు. భగవంతునికి సంబంధించిన ఆరాధన, భగవంతునికి సంబంధించిన హోమాలు, పూజలు ఇవన్నీ కూడా అతి సునాయాసంగా ఈ సంవత్సరం మీరు పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది. మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో నిరాడంబరంగానే అభివృద్ధిని, ఆదాయాన్ని, నూతన అవకాశాలను మీరు తులారాశి వారి ఈ సంవత్సరం అందుకోవడానికి లాభంలో ఉండే కేతు మీకు ఎంతగానో సహకరిస్తాడు అని చెప్పవచ్చు. మే 14 వరకు అష్టములో ఉన్నటువంటి రాహువు ఈ సంవత్సరం ఆయన భాగ్యభావంలోనికి వెళ్ళడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా సునాయాసంగా పూర్తి చేస్తారు. అలాగే మంచి ఫలితాలు పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మీరు చేసేటటువంటి సత్కార్యక్రమాలకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడమే కాకుండా మీకు ఒక రకమైనటువంటి అభినందనలు, లేకపోతే మీకు ఒక రకమైనటువంటి ఒక అవార్డు లాంటిది లభించేటువంటి అవకాశం కూడా తులారాశి వారికి ఈ సంవత్సరం కనిపిస్తుంది. అలాగా మీరు మంచి సత్కారాలు పొందేటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. పంచమలో ఉన్నటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం మీకు సంవత్సరం ప్రారంభించినప్పటి నుంచి కూడా షష్టమ భావంలోనికి వెళ్ళడం వల్ల వ్యవసాయ రంగంలో మంచి లాభాలు పొందుతారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలు అందుకుంటారు. అలాగే చాలా కార్యక్రమాలు సునాయాసంగా ఈ సంవత్సరం మీరు అందుకుంటారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసేవారు కానీ, వ్యవసాయ రంగాల్లో పనిచేసేవారు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ అనుకున్న దానికంటే కూడా అధికంగా అభివృద్ధిని సాధించేటువంటి అవసరం ఈ సంవత్సరం వీరికి కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. మే 18 వరకు మీకు వ్యయములో కేతువు ఉన్నాడు గనక గణపతి ఆరాధన చేసుకోండి. అలాగే మే 14 వరకు అష్టమ గురువు ఉంది కనుక దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి గురు చరిత్ర పారాయణం చేయండి. శనగల నైవేద్య సమర్పణ చేయండి. తులారాశి వారు ఈ నూతన సంవత్సరంలో చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.